Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. చీమ నుండి బ్రహ్మదేవుడి వరకు అందరికీ అమ్మవారే తల్లి. ఆ అమ్మే అందరి అవసరాలు గమనిస్తూనే ఉంటుంది, అందరినీ తన చల్లని నీడలో కాపాడుతూనే ఉంటుంది అని మనం పెద్దలు చెప్తూ ఉంటే వింటూ ఉంటాము. మరి ఆ భావన అనుభవించిన వారి ద్వారా, అంటే అలా అమ్మ సంరక్షణ పొందిన జీవి ద్వారా మనకు తెలిస్తే ఎలా ఉంటుంది అనేది డాక్టర్ వెన్నేటి సూర్యనారాయణ గారి పక్షిమాత ధన్యం నీ జన్మ కథలో విందాం. ప్రాతః సంధ్యా సమయంతో మమేకమవుతూ ముందుకు నడుస్తున్నాను. ఆకుల పచ్చదనంలో, నదీ ప్రవాహంలో, రాయిలో, రప్పలో, చెట్టులో, పుట్టలో ప్రకృతి అంతా భగవంతుడి ప్రేమ పరుచుకున్నట్లుంది. దూరంగా పక్షికూత వినపడుతోంది. నాకు తెలియకుండానే అడుగులు అటువైపుకే పడుతున్నాయి. చాలాసేపు నడిచి శిఖరాగ్రం చేరాను. అదేం చిత్రమో, అలసట లేదు, ఉత్సాహం ఉరకలు వేస్తోంది. ఎవరో ఏదో చెప్పడానికే పిలుస్తున్నారు. ఒక చెట్టు కొమ్మ మీద ఒక పక్షి ఉంది. నా కేసు చూస్తూ ఏదో చెప్తోంది. ఆ మాటలు నా మనస్సులోకి ప్రవహిస్తున్నాయి జలపాతంలా. ఇప్పుడే గుడ్లలో నుండి బయటపడిన నా పిల్లలు ఆకలితో అరుస్తున్నాయి. హోరున వర్షం. తల్లికి తన ఆకలి కన్నా బిడ్డల ఆకలే కదా బాధాకరం. పుల్ల పుడక గడ్డి దూదితో ఏర్పాటు చేసుకున్న గూడుకి కొమ్మలు కూడా సహకరించడంతో కొంత రక్షణ ఉన్నా ఆకలి బాధిస్తోంది. దగ్గరగా ఉన్న కొన్ని ఫలాలు గాలికి దూరంగా పడిపోయాయి. పిల్లలు సొమ్మసిల్లి శబ్దం చేయడం లేదు. ఇంతలో అమ్మా అని పిలుపు వినపడింది. అటు చూశాను. చిన్న పాప, 5 ఏళ్లు కూడా ఉన్నాయో లేవో, ఎంత ముచ్చటగా ఉందో. ఇదిగో తీసుకో అని కొన్ని గింజలు అక్కడ పోసింది. నాకు ప్రాణం లేచి వచ్చింది. వెంటనే వాటిని ముక్కుతో చిదిమి పిల్లలకు పెట్టుకున్నాను. ఆ పాపను చూచి నా ఆకలి మర్చిపోయాను. నిన్ను ఎప్పుడూ ఇక్కడ చూడలేదే, వేటగాడి కూతురువా అని అడిగాను. కొండలరాజు కూతుర్ని. ఆ మాటకొస్తే నీకు కూతుర్నే అంది. ఇంత చిన్నపిల్లవి, ఇంత పెద్ద అడవిలో భయం లేదా అన్నాను. ఇదంతా నాదే కదా, నాకేం భయం అంది. అంతలో ఒక పులి పరుగు పరుగున వచ్చి అక్కడ ఆగింది. ఆ పిల్ల దర్జాగా ఆ పులిని అధిరోహించి కూర్చుంది. అంత చీకట్లోనూ దివ్యకాంతులతో వెలిగిపోతోంది. ఎన్నిసార్లు చూసినా తనివి తీరటం లేదు. చీకట్ల గుంపు లాంటి కేశపాసం, ఒకవైపు సూర్యుడు, మరోవైపు చంద్రుడు ఆభరణాలుగా ప్రకాశించగా మధ్యలో ముద్దులొలికే పాపిడిబిళ్ళ.
చేపలు ఈర్షపడే కళ్ళు, ఈ ప్రకృతి అంతా నేనే అన్నట్లు ఆకుపచ్చ రంగు బట్టలు, ముఖం కాసేపు ముత్యంలా, కాసేపు ఎర్రగా, మరోసారి బంగారు రంగులో. ఇదేమిట్రా అని సరిగ్గా చూస్తే నీలంగా, ఆఖరికి స్వచ్ఛమైన తెలుపు రంగులోకి వచ్చేసింది. ఇలా ఆ పాప రోజూ వచ్చేది. ఆ తర్వాత చాలా ఏళ్లు గడిచాయి. నా బిడ్డలు పెద్దవాళ్లయ్యి రెక్కలొచ్చి ఎగిరిపోయారు. ఆహారం సంపాదించుకోగలిగినన్ని నాళ్లు గడిచిపోయింది. ఇప్పుడు ఆ శక్తి లేదు. ఆకలితో అలమటిస్తుంటే ఆ అమ్మాయి మళ్ళీ వచ్చింది, గింజలిచ్చింది. అప్పుడెలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. అదే రూపం, అదే ప్రేమ. ఆ ప్రేమ ప్రవాహంలో అంతులేని పరవశం. అప్పుడు నాకు విషయం అర్థమైంది. ఆ పక్షిమాతకు దర్శనమిచ్చింది ఆ జగన్మాతనే అని. దేవీ దర్శనంతో ధన్యురాలైన ఆ పక్షిమాతకు నమస్కరించి వెనక్కి తిరిగి ప్రయాణం ప్రారంభించాను. అంతలోనే అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. ఒక దివ్యానుభూతి, మనస్సులో ఉద్విగ్నత. అలాగే తిరుగు ప్రయాణం కొనసాగించాను అమ్మ చింతనలో. స్వస్తి.